హాయ్ అండి, Rani LifeStyle ఛానల్కి స్వాగతం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు క్యారెట్తో తురిమి ఎలా ఫ్రై చేసుకోవాలో చూద్దామండి. కొంచెం పెద్ద సైజు తురుము ఒక సైడ్ ఉంటుంది కదండి, దాంతో తురిమితే కొంచెం పలుకుగా బాగుంటుందండి, పొడి పొడిగా. తాలింపు పెట్టేసుకుందామండి. అది తురిమేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఒక గరిట ఆయిల్ వేసేసి తాలింపుకు కావాల్సినవన్నీ వేసుకుని ఆ తురిమినది వేసుకోవడమేనండి. ఇప్పుడు కొంచెం వేగిన తర్వాత సాల్ట్ వేసి మూత పెట్టి పెట్టుకుందామండి. ఇప్పుడు దానిలోకి మనము పచ్చిమిర్చి కారం రెడీ చేసుకుందాం. అలాగే పల్లీలు కూడా ఒక గుప్పెడు వేయించుకుని పక్కన పెట్టుకుందామండి. ఈ పచ్చిమిర్చి, జీలకర్ర, కొంచెం నేను చిన్న ఎండు కొబ్బరి ముక్క వేసానండి, అది క్లిప్పింగ్ మిస్ అయినట్టుంది. అవి అన్నీ మిక్సీ తిప్పుకుని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు పల్లీలు వేయించి పక్కన పెట్టుకున్నాం కదా, అవి రోట్లో కొంచెం కచ్చపచ్చ దంచుకోవడమేనండి. పలుకుగా ఉంటే మనము తినేటప్పుడు టేస్ట్ బాగుంటుందండి. ఇది చపాతీ కానీ రోటీ కానీ దానిలోకి అయితేనే బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసి కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you for watching.